రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి, సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ ఇక్కడ పోటీ చేస్తున్నారు అసెంబ్లీ అభ్యర్థిగా. అదేవిధంగా రాజమండ్రి ఎంపీగా గూడూరు శ్రీనివాస్, వీరిద్దరు కూడా విస్తృతమైన ప్రచారం దుమ్ము రేపుతూ సాగుతున్న మరికొద్ది గంటల్లో పోలింగ్ జరగబోతుంది. ఎలా ఉంది సార్ రెస్పాన్స్?
చాలా అద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా హృదయాల్లో ఎంత గొప్పగా స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడంటానికి ఇవాళ జరిగినటువంటి ప్రచారం. ధవళేశ్వరం మొత్తం కదిలొచ్చిందా, వేమగిరి గట్టు ఒక ప్రవాహంగా కనపడుతుందా, వరదలు వచ్చినప్పుడు గోదావరి ఎలా ఉందో ఆ రకంగా జనగోదావరి ఇవాళ మమ్మ మాకు ఆ స్వాగతాన్ని పలుకుతున్నారు, హారతులు ఇస్తున్నారు. హారతులతో పాటుగా మాకు జగనన్న అవసరం ఎంత, జగనన్న మాత్రమే నిజం, చెప్పింది చేస్తాడు, జగనన్న అయితేనే మాకు నమ్మకం అనేటువంటి ఒక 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 నా ఏదైతే ప్రజా వాణి ఉందో అది ఖచ్చితంగా ఇవాళ కనపడింది నాకు. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. మోసపోయిన ప్రజలు జగనన్న పైన మరింత నమ్మకం పెంచుకున్నారు. జగనన్న ఎవరు నమ్మారు? జనాన్ని నమ్మారు. జనం కూడా ఎవరు నమ్మారు? జగనన్న నమ్మారు. రేపు ఎన్నిక వన్ సైడ్ ఉంటుంది. రేపు రాజమండ్రి రూరలే కాదు, తూర్పుగోదావరి జిల్లా యావత్తు కూడా ఏడుకి ఏడు గెలుస్తాయి. Why not one seventy five అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇవాళ నిజం కాబోతా ఉంది. నాయకుడికి ప్రజల పట్ల అంత విశ్వాసం ఉండాలి, అంత నమ్మకం ఉండాలి, అవి కనిపించినాయి. అలాగే నాయకుడి పట్ల ప్రజలకు కూడా అంత విశ్వాసం ఉండాలి. అందుకే ఆయన ప్రజల యొక్క అవసరాలు తెలిసి పనిచేశాడు. ఇవాళ మేనిఫెస్టోలో స్పష్టంగా ఆయన ఏం చెప్పాడు? నేను చేయగలిగింది చెప్తున్నానని చెప్పాడు. చేయలేనిది చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు చేయగలిగినప్పుడు చేస్తున్నటువంటి వ్యక్తిని, చేయగలిగింది చేస్తున్న వ్యక్తిని విమర్శించిన చంద్రబాబు మళ్ళీ అదే పథకాలు నేను కొనసాగిస్తాను, ఇంకా పెంచాను చెబితే నమ్మడానికి జనంగా సిద్ధంగా లేరనేటువంటిది స్పష్టమైంది. రాజమండ్రి రూరల్లో అలాగే రాజమండ్రి పార్లమెంటు రెండూ కూడా అఖండమైనటువంటి మెజారిటీతో విజయం సాధించబోతున్నాయనే అనేది స్పష్టమైనటువంటి అంశం ఇవాళ ఈ ప్రచారంలో కనపడతా ఉంది.
So thank you very much, all the best అండి. పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న గూడూరు శ్రీనివాస్ గారు, ఫైనల్గా మరి కొద్ది గంటల్లో పోలింగ్ జరగబోతుంది. మీరు చెప్పే సందేశం ఏంటి ప్రజలకు? ఎట్లా జరగండి
ఇక్కడ రాజమండ్రి రూరల్లో ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. రెండుసార్లు గెలిచిన బుచ్చయ్య చౌదరి గారు ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదని, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉన్నాయని, రోడ్లు బాగుండలేదని చెప్పి ప్రజలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. అదేవిధంగా ఆయన కష్టకాలం కరోనా టైంలో కూడా అందుబాటులో లేరు, ప్రజలకు సేవ చేయలేదు, అమెరికా పారిపోయాడని చెప్పి జనాలు కంప్లైంట్ చేస్తున్నారు. చాలా చాలా దురదృష్టకరం. అదేవిధంగా మాపై పోటీ చేసిన పార్లమెంట్ అభ్యర్థి
ఇది గారు ఒకసారి మాట్లాడండి.
పురంధ పురంధరేశ్వరి గారు ఆవిడ కూడా గెస్ట్ ఆర్టిస్టు, ఆవిడ మాకు అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. రానున్న రోజుల్లో మేము అద్భుత విజయం సాధిస్తామని చెప్పి గట్టి ధీమాగా ఉన్నాం.
Thank you very much. ఇది వార్ వన్ సైడ్ అంటున్నారు ఇద్దరు కూడా, ఇటు ఎంపీ అభ్యర్థి అటు చెల్లుబోయిన వేణుగోపాల్ కూడా. రాబోయే జూన్ నాలుగు తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉంటాయి చూడాలి. చాలా విస్తృత ప్రచారం దుమ్ము దుమ్మురేతూ సాగుతుంది.
దయచేసి అందరూ కూడా ఎదురుగా ఉండండి.
ఇది East news కోసం శంకర్ రాంబాబుతో రాజమండ్రి రూరల్ నుంచి రామనారాయణ.
దయచేసి అందరూ కూడా ఎదురుగా ఉండాలి. రాజు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.